దాదాపు దాదాపు ఎనిమిది నెలల నుంచి నడుస్తుంది
ఒకటేంటంటే ఇదివరకు ఏ పొజిషన్ తీసుకున్నామో అదే పొజిషన్ మీద ఉన్నా. నేను ఇప్పటికి కూడా ఏమంటున్నా అంటే అప్పటి వరకు తీసుకున్నది పోను మిగిలింది వదిలేయండి అని అంటున్నా.
అదే డిమాండ్ సార్ అందరిది.
ఆ విషయం ఆ విషయము ప్రభుత్వంతో కూడా మేము మాట్లాడుతున్నాం. వాళ్ళు కూడా అదే నేను కూడా ఈ విషయం చెప్తూనే ఉన్నాను. మేము కూడా ఈ విషయం ఇవ్వాలని కూడా అదే మాట చెప్తూనే ఉన్నాం. తప్పనిసరిగా ఈ విషయం మీద మళ్ళీ ఒకసారి మరి కలెక్టర్ని కలవాలా, ఎవరిని కలవాలో ఒకసారి ఆ
శ్రీధర్ బాబు గారు కూడా మాట్లాడాలి, ఎందుకంటే ఆయనే ఇన్ఛార్జ్.
కలెక్టర్ గారిని మేము కలిసాం సార్. వాళ్ళు ఏమంటారు పై అధికారులతో చర్చించిన తర్వాత మీకు చెప్తాము అంటున్నారు తప్ప ఎప్పుడు వెళ్ళినా కూడా అదే మాట చెప్తున్నారు. కలెక్టరేట్ లో కూడా ఏం
ఆ టైం కూడా అయిపోయింది సార్ ఇప్పటికి.
ఇప్పుడు ఒకటి సార్, కోర్టు ఆర్డర్లు క్లియర్ ఉన్నాయి, ఆన్లైన్ ఎక్కియమని మొన్న కూడా మళ్ళీ ఆర్డర్ వచ్చింది, అయినా కూడా ఎక్కిస్తలేరు. అంటే ఏంటి, ఒక లెక్కలేనితనం కనిపిస్తుంది తప్ప ఈ బ- ఇప్పుడు చట్టాలు అనేవి ఏ ప్రభుత్వం వచ్చినా ఒకటే కదా సార్. సో వి- మా మా తరఫున మీరు ఆ, మా మా మీరేమైనా స్టాండ్ తీసుకొని మీరు ప్రభుత్వంతో ఏమైనా విషయం చెప్పగలుగుతారా? ఆ ఆశతోటి మిమ్మల్ని
ఒకటి సార్ శ్రీధర్ బాబు గారు అయితే సార్ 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 శ్రీధర్ బాబు గారు అయితే చెప్పిన సార్ సార్ రైతులకు అనుకూలంగా ఉంటామని చెప్పినాడు శ్రీధర్ బాబు సార్ చెప్పిన, కానీ మందులు మమ్మల్ని కల్పిస్తలేరు అతను.
సార్ మెయిన్
ఆయన
అయినా సానుకూలంగా ఉండని తెలిసింది సార్ మాకు.
సార్, ఒక- ఒక నిమిషం. ఇక్కడేమో మేము రైతుల పక్షాన్ని ఉంటామని చెప్తున్నారు, కానీ గ్రౌండ్ లో జరుగుతున్నది వేరే విషయం జరుగుతుంది.
సార్ మొత్తం మన పొలాలు మొత్తం సార్ అయితే తిరిగి తిరిగి నడుచుకుంటా
అవును సార్ చెప్పిండు అప్పుడు ఎవరు అమ్మకూడదు.
మొత్తం పొలాలు మొత్తం తిరిగి చూసిండు అమ్మ మేడం. సార్ అయితే మన పొలాలు నడుచుకుంటా తిరిగి చూసిండు. ఏ సార్ చూడలే ఈ సార్ తిరిగినట్టు. ఆ పొలాలు చూసి ఏడుపు వచ్చి ఈ పొలాలు ఇచ్చి ఎక్కడ పోతారా నాయన, నేను ఈ పొలాలు ఆపుతాను సార్ అయితే ఖచ్చితంగా నడుచుకుంటా.
మంత్రివర్గం మొత్తం
మొత్తం మూడు పంటలు పండే పొలాలు మొత్తం రేగళ్ళు మా ఉన్నాయి అన్ని. సార్ సార్ ఎక్క చేసినా మాకైతే దీపం మాకు ఆపే బాధ్యత నీకు సార్.
శ్రీధర్ బాబు గారు ఇన్ఛార్జ్ సార్
సార్ ఎన్ని రోజులైతే ఎన్ని రోజులు మీరే ధర కొంచెం మాకు ఇది చెప్తారు కానీ వేరే సార్ మీ ఎమ్మెల్యే కూడా మాకు ఇంత రెస్పాన్స్ ఇస్తలేరు సార్. ఏ చేసినా.